Welcome to New TV Telugu. Shri Kanakadurga అమ్మవారిని దర్శించుకున్న ప్రముఖ చలనచిత్ర కథానాయకుడు కార్తి మరియు సత్యం సుందరం మూవీ చిత్రం బృందం. అనంతరం వేద పండితుల ఆశీర్వచనం కల్పించి అమ్మవారి ప్రసాదములు, శేషవస్త్రం అందజేసిన ఆలయ అధికారులు.
అమ్మ చూడడానికి. సో ఆఫ్టర్ ఆల్మోస్ట్ 6 years మళ్ళీ వస్తున్నాం. సో హ్యాపీ. సత్యం సుందరం సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది, సాటర్డే రిలీజ్ అయింది, చాలా బాగా ఆడుతుంది. Families they're enjoying a lot. ఈరోజు మార్నింగ్ కూడా నాగార్జున గారు ట్వీట్ చేశారు సినిమా చూసి. So very happy. So first ధన్యవాదాలు చెప్పాలి అందరికీ, అమ్మకి. ఆ తర్వాత అందరూ బాగుండాలి. Everybody should be happy, everybody should be prosperous. అదే నా ప్రేయర్. నా కోసం మాత్రం కాదు, ఎప్పుడు ఎప్పుడు నన్ను ప్రే చేస్తుంది అందరి కోసమే. So very very happy. ఇక్కడ next year అండి, ఇప్పుడే రిలీజ్ అయింది, కొంచెం టైం పడుతుంది.
Next project
ఇప్పుడు లేదండి, బట్ నెక్స్ట్ ఖైదీ 2 ఉంది, సర్దార్ 2 ఉంది.
అంటే
పొలిటికల్ సినిమా ఇప్పుడు ఏం లేదు, తర్వాత చేస్తాను. Thank you.
Planning లేదు.
లేదండి.